ముందుగా ఉన్నటువంటి మేనేజర్లకు, ఇక్కడికి వచ్చినటువంటి సభ్యులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా ఎందుకంటే ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క జయంతి కాబట్టి రెండు మాటలు వల్లభాయ్ పటేల్ గారి గురించి మనం స్మరించుకోవాలి. ఎందుకంటే భారతదేశం
హెల్ప్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే పనిచేయండి. మీకు అంతా మంచే జరుగుతుంది. ఎక్కడ ఏ పరిస్థితుల్లో కూడా చెడ్డ జరగదని ఈ సందర్భంగా మరి మిమ్మల్ని అందరినీ ప్రార్థించుచు, మన వెనక తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, 24 గంటలు కష్టపడతారు. లోకేష్ బాబు గారు ఉన్నారు, ఇక్కడ అనేక సంస్థలు తీసుకొస్తా ఉన్నాడు. మీరు ఎటువంటి పరిస్థితుల్లో వెనకడుగు వేయాల్సిన అవసరమే లేదు. మీరు చేయాల్సిన పని ఒక్కటే, ఈ కాలానికి తగ్గట్టు ఇంకా మనం మా పాతది మా నాన్న కాలంలో దూల పెద్దుండే, మాకు ఇప్పుడు దూల పెద్ద వచ్చినాయి, రకరకాల రైతులకు కావాల్సిన పరికరాలు వచ్చినాయి, మరి రైతులకు కావాల్సిన టెక్నాలజీ వచ్చింది. వీటన్నిటిని మనం అందిపుచ్చుకోవాలా. మన బ్రాంచెస్లో మనం ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సిన మనం టెక్నాలజీని అందించినట్లయితే మన సంస్థని ఇంతకుముందు ఆదరించినట్లే మరి ఇప్పుడు కూడా ఖచ్చితంగా మన సంస్థకు వస్తారు, ఖచ్చితంగా ఆదరిస్తారు. మీరంతా రైతులతో మంచి సంబంధాలున్న మరి ఎంప్లాయీస్, మరి మీరు ఎందుకు వేరే విధంగా ఆలోచన విధానాన్ని మార్చుకోండి. మీరు ఈరోజు ఈ టెక్నాలజీకి తగ్గట్టు మనం మన సంస్థ పనిచేస్తే మరి పూర్వవైభవం తప్పకుండా వస్తుంది. దానికి ఇక్కడ ఉన్నంత వేదిక మీద ఉన్న వాళ్ళందరి ఆశీర్వాదం మనకు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఈ.
Thank you so much sir, thank you sir. So మరి ఆ రోజు చెప్పినట్లుగా మరి మన ప్రియతమ చైర్మన్ గారు ఎంప్లాయీస్ గురించి ఆలోచించి, సో నిజంగా అప్పుడు ఎప్పుడు అయ్యాక కృతజ్ఞత కాదు సార్, ఇప్పుడు ఆయన నమ్మి మీ అందరు ఎంతమంది ఆయనకు కృతజ్ఞతగా చప్పట్లు ఇస్తారో చూద్దాం. Thank you so.